ఈ రోజే కార్తీక అమావాస్య. తులారాశి వారు మర్చిపోకుండా ఇది ఒకటి తింటే చాలండి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. అలానే కాకుండా మీకు జన్మాంతర దరిద్రాలు పోతాయి. కటిక దరిద్రుడు కూడా ఏంటంటే గనక కుబేరుడవుతాడు. ఇది తినటం వల్ల మంచి చేకూరుతుంది. మీ జీవితంలో ఉండే కష్టాలు పోతాయి, మీ దుఃఖాలు దరిద్రాలు పోతాయన్నమాట. అందుకే ఇది ఖచ్చితంగా తినండి. ఇది తినటం వల్ల ఏంటంటే గనక శివానుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజు కార్తీక అమావాస్య కాబట్టి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తే ఈ నెలంతా కూడా పూజించినంత ఫలితం మీకు లభిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ కార్తీక అమావాస్య రోజు ఏంటంటే గనక తులారాశి వారండి శివాలయానికి వెళ్ళి శివుడికి గంధంతో కలిపిన నీటిని అభిషేకం చేయండి. అంటే నీళ్ళల్లో గంధాన్ని కలిపి ఆ నీటితో అభిషేకం చేస్తే ధన సమస్యలన్నీ కూడా పోతాయన్నమాట. అలానే తులారాశి వారు ఏంటంటే కనుక పేదవారికి చిన్న చిన్న దాన ధర్మాలు చేయండి. అలాగే ఒక్కరికైనా సరేనండి కడుపు నిండా అన్నం పెట్టండి. ఇక ఆ తర్వాత ఈరోజు చిన్న బెల్లం ముక్కని తీసుకుని దానిపైన రెండు చుక్కల ఆవునేతిని పోసి అది పరమశివుడికి నివేదన చేసి ఆ తర్వాత దాన్ని మీరు ప్రసాదంగా స్వీకరిస్తే మీ జీవితంలో ఉండే కష్టాలు, జాతక దోషాలు ఇవన్నీ కూడా పోయి మీరు ఏంటంటే కనుక పరమశివుడి యొక్క అనుగ్రహంతో కుబేరులైపోతారని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా తులారాశి వారు ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి.